హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. ఫ్రెండ్స్, telanganaలో indiramma ఇళ్లకు సంబంధించి telangana ప్రభుత్వం దగ్గర నుంచి జస్ట్ ఇప్పుడే ఒక ముఖ్యమైన అప్డేట్ అనేది రావడం జరిగింది. ఫ్రెండ్స్, telanganaలో ఇప్పటి వరకు ఎవరైతే indiramma ఇళ్లకు అప్లై చేసుకున్నారో అటువంటి వారికి ఇసుక అనేది వారే సొంతంగా కొనుక్కోవాల్సి అయితే వచ్చేదన్నమాట. కానీ ఇప్పటి నుంచి ఎవరైతే indiramma ఇల్లుకు అప్లై చేసుకొని indiramma illu శాంక్షన్ అయినాయో అటువంటి వారందరికీ కూడా ప్రభుత్వమే ఇసుకను పంపిణీ చేయబోతుందన్నమాట. అది కూడా ఫ్రీగా. సో ఎటువంటి డబ్బులు కూడా ప్రభుత్వానికి కట్టాల్సిన పని అయితే లేదనమాట. ఎవరికైతే indiramma illu శాంక్షన్ అయ్యాయో అటువంటి వారందరికీ కూడా ఉచిత ఇసుకను పంపిణీ చేస్తామని చెప్పేసి telangana ప్రభుత్వం అఫీషియల్గా అనౌన్స్మెంట్ కూడా చేయడం జరిగిందనమాట. సో ఈ రోజు నుంచే telanganaలో ఎవరికైతే indiramma illu శాంక్షన్ అయ్యాయో అటువంటి వారందరికీ కూడా ఉచితంగా ఇసుక పంపిణీ చేస్తారు. ఫ్రెండ్స్, telanganaలో indiramma ఇళ్లకు సంబంధించి ప్రభుత్వము కొన్ని కొత్త రూల్స్ అయితే తీసుకొని వచ్చిందనమాట. సో నేను చెప్తున్నది డబుల్ బెడ్రూమ్ ఇల్లు కాదండి, indiramma ఇళ్లకు సంబంధించి. సో ఎవరికైతే telanganaలో సొంత స్థలం ఉండి అందులో indiramma illu కట్టుకుంటామని చెప్పేసి అప్లికేషన్ పెట్టుకున్నారో అటువంటి వారికి కొన్ని కొత్త రూల్స్ అయితే telangana ప్రభుత్వం రిలీజ్ చేసిందనమాట. సో ఎవరైతే telanganaలో indiramma ఇల్లుకు అప్లై చేసుకొని ఇల్లు శాంక్షన్ అయిందో అటువంటి వారందరూ కూడా తప్పకుండా 400 గజాలకు తగ్గకుండా వాళ్ళ సొంత ఇల్లు అనేది అందులో నిర్మించుకోవాల్సి అయితే ఉంటుందన్నమాట. సో ఒక కిచెన్, 2 బెడ్రూమ్స్ తప్పకుండా అందులో మీరు నిర్మించుకోవాల్సి అయితే ఉంటుందన్నమాట. ఫ్రెండ్స్, ఎవరైతే telanganaలో 400 గజాల కన్నా తక్కువగా ఉన్న స్థలంలో ఇంటిని నిర్మించుకున్నారో అటువంటి వారికి ప్రభుత్వం ఇస్తామన్న 5 లక్షల రూపాయలు రావడంలో కొన్ని ఇబ్బందులు అయితే ఎదుర్కొనే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఎందుకంటే ఆల్రెడీ telangana ప్రభుత్వం indiramma ఇళ్లకు సంబంధించి కొన్ని మెజర్మెంట్స్ అనేవి రిలీజ్ చేయడం జరిగిందనమాట. ప్రభుత్వం చెప్పిన మెజర్మెంట్స్లో మనం కనుక ఇంటిని నిర్మించకపోతే మనకు కొన్ని ఇబ్బందులు అయితే ఎదుర్కొనే అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో ప్రభుత్వం ఆల్రెడీ చెప్పిందనమాట, తప్పకుండా 400 గజాల కన్నా ఇల్లు అనేది తగ్గకూడదు అని చెప్పేసి. ఎక్కువ ఉన్నా పర్వాలేదు, కానీ తక్కువ అయితే మాత్రం ప్రభుత్వం దగ్గర నుంచి మీకు వచ్చే 5 లక్షల రూపాయలు రావడంలో మీకు కొన్ని ఇబ్బందులు అయితే ఎదుర్కొనే అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ఎవరైతే indiramma ఇంటిని నిర్మించుకుంటూ ఉన్నారో అటువంటి వారు తప్పకుండా మీ ఇల్లు అనేది 400 గజాల్లో ఉందో లేదో చెక్ చేసుకున్న తర్వాతనే మీరు ఇంటిని నిర్మించుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే వేయండి. లైక్ వేయడం వల్ల ఎవరైతే మీలాగే indiramma illu కోసం ఎదురు చూస్తూ ఉంటారో అటువంటి వారందరికీ కూడా వీడియో రీచ్ అవుతుంది.